తేనె కన్నా తేనైనది మన తెలుగు భాష. ఒకసారి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇద్దరు తెలుగు వ్యక్తులు మాట్లాడుకుంటే విన్నారంట. ఆ మాటలు విన్న ఆయన వచ్చేసేసి వాళ్ళని అడిగారంట, మీరు మాట్లాడుతున్నది భాషనా లేకపోతే సంగీతమా అని. అంత మధురంగా అనిపించిందంట మన తెలుగు భాష విశ్వకవికి. మరి ఇంక అలాగే ఇంకొక సంఘటన జరిగిందంట. గాంధీ గారు ఒకసారి వచ్చేసి ఒక మీటింగ్లో ఉన్నప్పుడు పట్టాభి సీతారామయ్య గారు అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారంట అక్కడే. అప్పుడు వచ్చేసి వల్లభాయ్ పటేల్ గారు మన సీతారామయ్య గారితో ఇలా అన్నారంట, ఏంటయ్యా పట్టాభి, ఎప్పుడు చూసినా నువ్వు తెలుగు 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 అంటావు, తెలుగు ఎక్కడుందయ్యా, మీది మద్రాసు కదా, మీరు మద్రాసీలు కదా అన్నారంట. అప్పుడు మన పట్టాభి సీతారామయ్య గారు జోబీ నుండి ఒక కాయిన్ తీసి ఆ కాయిన్ చూపించారంట. దాంట్లో వచ్చేసి ఇంగ్లీష్లో వన్ రూపీ అని ఉంది, అలాగే తెలుగులో అనా అని ఉందంట. అది చూపించినటువంటి పట్టాభి సీతారామయ్య గారు, ఇక్కడ చూసారా, మా తెలుగులో ఇక్కడ అనా అని ఉంది, బ్రిటిష్ వాళ్ళే మా తెలుగు భాషకి ఎంత గౌరవం ఇచ్చారో, మరి ఇక్కడ మీ మాతృభాష గుజరాతీ ఎక్కడుంది అన్నారంట.